అసలు HYDRA పేరుతోని మీరు ప్రభుత్వంగా ఒక నిర్ణయాన్ని ప్రకటించే ముందు ప్రజలకి దానికి ఉన్నటువంటి విధి విధానాలు ఏందనేది ఇప్పటివరకు ఎన్నడూ చెప్పలే, దాని లక్ష్యం ఏంది చెప్పలే. జనరల్గా ఏ దానికైనా సరే ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. ఏ ఎయిమ్ కోసం దేన్ని పెడుతున్నాం, దాని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంది. మాకు అర్థమైనటువంటి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటంటే, HYDRA పేరుతోని ఇక్కడ జరుగుతున్నటువంటి నీ 6 గ్యారెంటీలు కానివ్వచ్చు, ప్రభుత్వానికి ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కానివ్వచ్చు, పక్కదారి పట్టిస్తందుకు ఒక డ్రామా క్రియేట్ చేయడం మొదటి ఎజెండా. ఎలాగూ చేస్తున్నాం కదా డ్రామా, ఆ డ్రామాలోనే భాగంగా ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నాయో కనీసం మనకు తెలిసిన వృత్తే కదా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి 10 రూపాయలు కూడా పెట్టి వాళ్ళ మహారాష్ట్రకు పంపాలి కాబట్టి అదన పని చేయాలి, కొంచెం వానో వేనో బెదిరియాలి, ఫస్ట్ ఒక్కరిని గులగొట్టాలి, తర్వాత అందరికి నోటీసులు ఇవ్వాలి, బెదిరియాలి. ఇది ఒక డ్రామా. ఇప్పుడు మురళీమోహన్ జయభేరికి, రేవంత్ రెడ్డి తమ్మునికో అన్నకో లేకపోతే ఇంకొక ఆయనకు నోటీసులు ఇస్తారు. పేదల కాడికి పోయేమో ఇష్టం వచ్చినట్టు మీద పడి ఆ కనబడుతుంటే ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే అన్నాన్ని తీసి ఇట్లా రోడ్డు మీద పడేసి ఆ షాయ కొట్ట అని చెప్తుండు. పొద్దుగాలు వచ్చిర్రు, నాకైనా షాయలు తాగిర్రు, నాకైనా సిగరెట్లు తాగిర్రు, నా దగ్గర కొట్టిపోయారు సార్, ఇంత అన్యాయం ఉంటుందా అని చెప్పి వాళ్ళ మీద మాత్రం ప్రతాపం చూపిస్తున్నారు. అంటే వీళ్ళ లక్ష్యం ఏంది అసలు? మళ్ళీ డ్రాప్ అయిపోయారు. మళ్ళీ ఎందుకు డ్రాప్ అయ్యారు? మరి రేవంత్ రెడ్డి సోదరుని కూడా కులగొట్టాల్సి వస్తుందని డ్రాప్ అయ్యారా? నీ పొంగులేటిది కులగొట్టాల్సి వస్తుందని డ్రాప్ అయ్యారా? గుత్తా సుఖేందర్ రెడ్డిది కూలగొట్టాల్సి వస్తుందని డ్రాప్ అయ్యారా? ఆల్రెడీ ఉన్న వాటిని కూలగొట్టము అంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేరువేరు సందర్భాలు. ఒకటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఒక సందర్భము, FTL పరిధిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఒక సందర్భం, రెండు వేరువేరు సబ్జెక్ట్స్.